దేశంలోని అన్ని రాష్ట్రాలకు ఆదర్శవంతమైన పాలన అందిస్తున్న ఘనత వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకే దక్కుతుందని Mandapeta మాజీ మున్సిపల్ ప్రతిపక్ష నేత రెడ్డి రాధాకృష్ణ అన్నారు. Mandapeta 11వ వార్డులో నిర్వహించిన మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో ఆయన పాల్గొని మాట్లాడారు. Mandapeta మున్సిపల్ వైసీపీ చైర్పర్సన్ అభ్యర్థి పతివాడ రాణి పట్టణంలో సుడిగాలి ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. శుక్రవారం 11వ వార్డులో ఆ వార్డు వైసీపీ అభ్యర్థిని కొవ్వాడ బేబీతో కలిసి ఆమె ఇంటింటా పర్యటించారు. ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుకు ఓట్లేసి అభివృద్ధికి పట్టం కట్టాలని కోరారు. ఈ సందర్భంగా అడుగడుగునా ప్రజలు రాణికి పూలదండలు, హారతులతో ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు ముమ్మిడివరపు బాపిరాజు, జిన్నూరి సాయిబాబా, బెల్లంకొండ దొరబాబు, సీతిన సూరిబాబు, కొవ్వాడ అప్పన్నబాబు, తాడి రామారావు, షేక్ మస్తాను, పేపకాయల సూరిబాబు, ఈలి తాతాజీ, గుమ్మిలేరు శ్రీను, షేక్ లాలు, కొడమంచిలి భాస్కర్రావు, మల్లువలస గణపతి, సత్తి ధనుంజయ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇంక మీకు నేనేం చెప్పట్లేదు, అంటే ఇదే మాకు ఆహ్వానం. సరే. మీరందరూ ఎవరికి భయపడాల్సిన అవసరం అయితే లేదు. మన ప్రభుత్వాన్ని బాగా చేసుకొని మంచి పేరు తెచ్చుకోవాలి. మరి ఇలాంటి పాలన ఎప్పుడైనా చూసారా మీరు? లేదు కదండి. మరి మీరు సహకరిస్తారు కదా మా అందరికి. ఎవరు ఓట్లు వేస్తారండి? గట్టిగా చెప్పండి. ఫస్ట్ అడిగిన పర్సన్స్ మీరిద్దరే కాబట్టి నేను ఖచ్చితంగా నువ్వు ఇప్పుడు అడగలే, ఫస్ట్ పర్సన్స్ వీళ్ళే అడిగారు నాకు, సెకండ్ పర్సన్ నువ్వు అడిగావు. అయితే అలా లెక్కలో ఏమ్మా తప్పకుండా మీ ముగ్గురు ఈ వార్డు బాగుంది కదా, మీరు అందరూ తప్పకుండా ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి గెలిపించండి. ఉంటాను. వాలంటీర్ వర్క్ అది బాగా చేస్తున్నారు. ఏమైనా పథకాలు అందాయమ్మా? అమ్మఒడి కానీ కరెక్టే కదా మరి ఇచ్చారు కదా, ఏ ప్రభుత్వం ఇస్తుంది? జగన్ గారు. జగన్ గారు ఇస్తున్నారు. ఇంటికి కూడా రేషన్ తెస్తున్నారు కదా. మరి మీరందరూ తప్పకుండా సహకరించాలి.